అంటే నీకు అసలు జలసీలు గట్ట కూడా ఉండవా మా మనోజ్? మామూలుగా అన్నతోనేమో అన్ని సొంత సినిమాలు చేస్తున్నారు, నాతో ఎందుకు చేయరని మీ ఫాదర్తో ఎప్పుడు నువ్వు డి డి అంటే
అస్సలే ఆయనతోనే చేసుకోండి అని చెప్పి సజెషన్ ఇస్తుంటాను.
నువ్వే ఇస్తావా?
నేను ఆయనతోనే చేసుకుని నేను బయట చేసుకుని వచ్చేస్తూ ఉంటానని చెప్తుంటాను ఎప్పుడు. నేను అలా కృష్ణ అర్జున్ చంద్రముఖి హిట్ అయిన వెంటనే పి వాసు గారు చంద్రముఖి సూపర్ హిట్, ఇమీడియట్గా ఆయన డేట్స్ మనకు ఉన్నింది.
పూర్వజన్మలో అవును అవునా?
కృష్ణ అర్జున నాగార్జున గారు అన్న చేశారు కదండి.
ఓకే, అవును,
సో అది నేను చేయాల్సింది ముందు, నరేట్ చేశారు, అది చేశారు. దీన్ని అప్పటికి నేను మీకు తెలుసా మీద లోపల పడిపోయి ఉన్నాం స్క్రిప్ట్ టీం మీద. సో ఇంత బడ్జెట్, నువ్వు ఏదో మూడు కోట్లలో సినిమా చేస్తా అంటున్నావు, ఇది ఇంత పెట్టి మనం చేద్దాం, నాగార్జున గారిని పెడదాం అని. అసలు నా కాంబో నచ్చింది, నేను నాగార్జున గారితో చేస్తే సూపర్ హిట్ కొట్టాలి అండ్ నాకు నచ్చిన స్క్రిప్ట్ చేసుకోవాలి. అంతేగాని నేను పివాసు గారి కాలుకు దండం పెట్టి, సార్ ఎక్సలెంట్ స్క్రిప్ట్ చాలా బాగుంది, నేను క్యారీ చేయలేనేమో సార్ దీన్ని అని చెప్పి, అప్పుడు అందరూ అంటే ఓకే రా నువ్వు చేయకపోతే పో, దీన్ని చూడు ఎలా తీస్తావు అని చెప్పి తర్వాత తీశారు అది. సో అలాగే నేను ఎప్పుడు ఏదొచ్చినా అంత వీరుపోట్ల గారు నాతో బిందాస్ టూ తీద్దాం అని వచ్చారు. అప్పుడు నేను నేను పోటుగాడు ఊ కొడతారు మిస్టర్ నోకియా ఊ కొడతారు పోటుగాడు సార్ వచ్చినప్పుడు స్క్రిప్ట్ అదిరిపోయింది. కాకపోతే అప్పుడు నేను సజెస్ట్ చేసి లేదు I think my brother should get a better ఇది అని చెప్పి ఆయన్నే అక్కడికి పంపించాను.
నువ్వు పంపించిందే.
దూసుకెళ్తా అని వీరు అన్ననే, వీరు పోట్ల అన్నని అక్కడికి పంపించాను. అన్న అక్కడ చేయండి ఒక సినిమా అక్కడ చేసేయండి, my brother needs a hit, do it there and let's do it అని నేను పంపించింది. చాలా చేశాను అప్పుడు.
నీ నీదొక
నేను కృష్ణవంశీ గారిని నేను వీరభిమాని ఫస్ట్ నుంచి. అన్న నేను కలవాలని చెప్పి వెళ్ళిపోయి ఒకసారి వాళ్ళిద్దరు సినిమా చేయాల్సింది, ఏదో దానివల్ల సినిమా అది ఆగింది. ఆగిందని తెలియగానే పరిగెత్తుకుని కృష్ణవంశీ గారు చేస్తున్నారని తెలియగానే ఒక ఆఫీస్లో ఉండే, అందరూ ఒకే ఆఫీస్లో ఉండేవాళ్ళం. నా ఆఫీస్ రూమ్ ఖాళీ చేసి కృష్ణవంశీ గారికి ఇచ్చాను నేను. తీసి నేను నా డిక్కీలో పెట్టుకొని, నేను మీకు తెలుసా అంటే నేను అజయ్ శాస్త్రి డైరెక్టర్ గారు, నవీను, అప్పుడు సాయిధరమ్ తేజ్ గారు బాగా వచ్చేటోళ్ళు, క్రికెట్ ఆడేవాళ్ళం. సో మాది ఆ సినిమా ఆఫీస్ అంతా గరాజులో చేసుకునేవాళ్ళం. లోపల వచ్చేసి కృష్ణవంశీ గారు, తర్వాత వైవిఎస్ చౌదరి గారు, వాళ్ళంతా ఆ సినిమా లోపల జరిగేది అనమాట. మేమంతా బ్యాచ్ బయట, మాకు క్యాంటీన్ ఉండేది, అక్కడే కూర్చొని ఆ క్యాంటీన్లో రాసుకున్నాం, అక్కడే తినేటోళ్ళం.
ఓకే,
నా కార్ మా కారు డిక్కీలే మాకు బీరువాలు అనమాట. సో అలా చేసింది నేను మీకు తెలుసా. సో అప్పుడు ఆగిపోయి వెళ్ళినప్పుడు నేను వెళ్ళి బాగా గుర్తుంది, కృష్ణవంశీ అన్నను కూడా అడగచ్చు మీరు, I think దర్గా డౌన్లో ఫిలిం నగర్లో వెళ్ళి నేను అన్న కలవాలి అని అంటే సరే నాతో సినిమా అనుకొని వచ్చారు. వెళ్ళిపోయి చేతిలో పెట్టుకుని కళ్ళలు నీళ్ళు పెట్టుకున్నా, అన్న కాలనుకో అన్న చేతులు పట్టుకొని, మీరు మా అన్నతో సినిమా అనగానే ఎక్సైట్ అయ్యాను, మీలాంటి వాడు పడితే బాగుంటుంది, ఒక సినిమా అన్నతో చేసేయండి అన్న. లేదు నాకు ఏదో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, లేదు అవి మీరు పట్టించుకోకుండా నేను ఉంటాను, నేను దగ్గర ఉంటాను మీతో, ఏది రాకుండా చూసుకుంటారు. But then again it didn't work out. So always wished well for him or the family అండి. సో
How do you comment your brother విష్ణుని యాజ్ అన్ యాక్టర్గా నువ్వు చూడాలంటే? ఇప్పుడు కన్నప్ప వస్తుంది అండ్ ఒక యాక్టర్గా Kannappa is being made on a very huge scale. Father కూడా నాతో చెప్తుండే.
నేను యాక్టర్గా I I'm no one to judge any other other actors అండి. So I'm I'm not a good judge.
ఎక్కడో నువ్వు రిజర్వ్ చేసుకుంటున్నావు అని అనిపించింది నీ opinion, but still okay but still okay but what is the trait or the thing నువ్వు నాన్నగారి దగ్గర నుంచి, ఒక mohan babu గారు లాంటి ఒక biggest person, producer, hero, everything you know ఆయన దగ్గర నుంచి నువ్వు నేర్చుకున్న ప్రత్యేకమైనది ఏదైనా ఉందా?
మంచిదే కదండి. yeah, డిసిప్లిన్ అండి. అంటే ఎప్పటికీ పోరాడుతుంటాను ఆ డిసిప్లిన్ తెచ్చుకునేదానికి. It's not easy to be as discipline as, అది ఇంపాసిబుల్. బట్ ఎంతో కొంత I admire that. And ప్రతిరోజు ఒక పోరాటం ఏంటంటే అంత డిసిప్లిన్ అయ్యేదానికి ప్రయత్నిస్తూనే ఉంటాను ఇప్పుడు. That is one thing.
Okay, ఏ మొగాడికైనా జీవితంలో రెండు పాయింట్లు, ఒకటి అమ్మ, రెండు భార్య. వీళ్ళిద్దరి మీద కామెంట్ చేయాలంటే what will you comment? అంటే who supported you emotionally more and sheltered you more, took you inside more?
తల్లి తర్వాతే కదండి ఎవరైనా.
Right,
ఆ క్వశ్చన్కి ఆన్సర్ తల్లి మోసేంత ఇది.
అంతేనా?
తల్లి తర్వాత భార్య అండి ఎప్పటికైనా. ఎందుకంటే తన అందరిని వదులుకొని వచ్చి మనల్ని నమ్ముకొని తను మనమే జీవితం అనుకుని వచ్చారు. So both both are very important.
But in the
And ఈ మొత్తం జర్నీలో నాకు ఇద్దరు మేజర్ సపోర్ట్ అండి నాకు.
ఓకే,
అండ్ నాకు ఇద్దరు అమ్మలు, మా అక్క కూడా నాకు అమ్మలాగే. So so I have two mothers అనమాట.
అవును, తను more concern more concern చూపిస్తుంది నీ మీద కదా.
Yeah, so in that way I'm lucky.
Yes, నీ గురించి బాంబే నుంచి కూడా వచ్చేసి మళ్ళీ it was such a very touching moment ఆ టైంలో.
అవునవును అవునండి
తను అక్కడి నుంచి డైరెక్ట్గా రావడం, it felt like a film, ఒక ఎమోషనల్ సెంటిమెంట్ ఫిల్మ్ లాగా అనిపించింది అందరికి, మీడియా అందరికీ.
అవును అవునవును.
However, I love you Manoj for all the traits you have and the dignity that you always maintain against every day adversity and hassle.
Thank you
And I wish Bhairavam cinema నీకు మంచి హిట్ అవ్వాలి. నీ కంబ్యాక్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు, నీ ఫ్యాన్స్, నిన్ను అభిమానించే వాళ్ళు రాదర్. ఈ సినిమా వాళ్ళందరికీ కూడా మంచి సంప్చువస్ పుడ్డింగ్ కావాలని కోరుకుంటే, అండ్ నీ నెక్స్ట్ మిరాయి సినిమా కూడా బాగుండాలి. నువ్వు రెగ్యులర్గా సినిమాలు చేయాలి. నువ్వు హీరోగా రాబోతున్న సినిమాలు నిన్ను బాగా ఒక పెద్ద స్థాయిలో ఎస్టాబ్లిష్ చేయాలని మా Hit TV తరఫున నేను కోరుకుంటున్నాను. నీ అభిమానుల తరఫున కూడా ఇదే నా కోరిక. Thank you for the interview so much.
thank you అండి. Thank you అండి. Thank you so much అండి.